అందరికీ నమస్కారం. చంద్రన్న బీమాకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ అర్హతలు అనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఈ యొక్క చంద్రన్న బీమాకు సంబంధించింది 18 నుంచి 50 ఏళ్ల మధ్య ఉన్నవారు ఎవరైనా సహజ మరణం అనేది సంభవిస్తే 1,00,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. మరియు 18 నుంచి 70 ఏళ్ల మధ్య ఉన్నవారు ప్రమాదవశాత్తు మరణిస్తే ఏదైనా ప్రమాదం జరిగినట్లయితే 5 లక్షల రూపాయలు అనేది ఇవ్వడానికి ఈ యొక్క చంద్రన్న బీమా పథకం అనేది వర్తిస్తుంది. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మార్చి 16వ తేదీ నుంచి జూన్ 30 తేదీ వరకు ఉన్న అర్హత ఉన్న సహజ మరియు ప్రమాద మరణాలకు సంబంధించిన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది మనకి రావడం జరిగింది. అయితే ఇందులో మనకు చూసుకున్నట్లయితే ఆఫీషియల్ వెబ్సైట్ అనేది మీరు డిస్ప్లే మీద చూస్తున్నారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రమాదాలకు సంబంధించిన నేచురల్ డెత్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దీంతో పాటు యాక్సిడెంటల్ డెత్కి సంబంధించింది 5 లక్షల రూపాయలు అనేది ఇస్తారు. అయితే దీనికి సంబంధించింది ఎవరైనా సరే ఫుల్గా ఈ యొక్క యాక్సిడెంటల్గా ఈ డిజబిలిటీకి సంబంధించిన అంటే ప్రమాదం జరిగిన తర్వాత అంగవైకల్యం అనేది సంభవించిన వాళ్ళకి 5 లక్షల రూపాయల వరకు ఇస్తారు. దీంతోపాటు పార్షియల్లీ అంటే తక్కువ అంగవైకల్యం అనేది జరిగితే 2,50,000 రూపాయలు అనేది ఎవరైతే ఈ యొక్క నామినీగా ఉంటారో ఈ యొక్క చంద్రన్న బీమాకి సంబంధించింది వాళ్ళకనేది అందిస్తారు. అయితే సహజ మరణం అనేది ఎవరైనా పొందినట్లయితే వారి యొక్క ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో ఈ ఇంటి పెద్దకి లేదా ఆ యొక్క పిల్లలకి అనేది అందచేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించింది చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆధార్ ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూడడం జరుగుతుంది. అయితే 18 నుంచి మనకి 70 సంవత్సరాల వరకు ఈ యొక్క అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం మనకు చూసుకున్నట్లయితే నేచురల్ డెత్కి సంబంధించింది, యాక్సిడెంటల్ డెత్కి సంబంధించింది 5 లక్షల రూపాయలు అనేది ఇస్తారు. నేచురల్ డెత్ అయితే 1,00,000 రూపాయల వరకు ఇస్తారు. అయితే ఎవరైనా ప్రమాదంలో ఎవరైనా ఈ యొక్క వికలాంగులు అంటే డిజబిలిటీకి సంబంధించిన ఆప్షన్ అనేది వచ్చినట్టు అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది వచ్చినట్లయితే కాలు కానీ చేయి కానీ లేకపోతే పూర్తిగా బెడ్కే పరిమితమైన వాళ్ళకి కూడా ఈ యొక్క అమౌంట్ అనేది ఇస్తారు. దీంతోపాటు తక్కువ పార్షియల్లీగా డిజబిలిటీ అయితే ప్రాబ్లం అయితే కూడా అమౌంట్ అనేది దీనికి ఇవ్వనున్నారు. ఇలా మనకు చూసుకున్నట్లయితే చంద్రన్న బీమాకు సంబంధించింది మీరు చూసినట్లయితే మనకి మార్చి 16వ తేదీ నుంచి జూన్ 30 తేదీ వరకు అర్హత ఉన్న సహజ మరణానికి సంబంధించింది ప్రమాద మరణాలకు సంబంధించిన నమోదు కార్యక్రమం అనేది గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో తెలిపారు. ఈ యొక్క సమాచారం అనేది మనకు రావడం జరిగింది. ఎవరైనా అర్హత ఉన్న వాళ్ళైతే ముఖ్యంగా మీరు గమనించండి, మార్చి 16వ తేదీ నుంచి జూన్ 30 తేదీ వరకు ఉన్న వాళ్ళైతే ఈ యొక్క సహజ మరణంకి మరియు ప్రమాద మరణాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. అయితే ఈ క్లెయిమ్కి సంబంధించింది ఎవరైతే నామినీగా ఉంటారో వాళ్ళకి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుందని మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ రాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.